రేపే సోమావతి అమావాస్య. ఇది పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. కాబట్టి ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేస్తే చాలండి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా మీరు కోటీశ్వరులుగా మారుతారని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే మీరు ఖచ్చితంగా ఈ విధంగా స్నానాన్ని అయితే ఆచరించండి. ఈ విధంగా ఆచరించడం వల్ల ఏడేళ్ల దరిద్రం పోతుంది. కోటి జన్మల పుణ్యంతో పాటు మీరు కోటీశ్వరులుగా మారుతారు. శివానుగ్రహాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందగలుగుతారని చెప్పవచ్చండి. నార్మల్గా సోమవారం అమావాస్య వస్తే దానిని సోమావతి అమావాస్యగా మనం పరిగణిస్తాం. ఈ అమావాస్య ఏంటంటే శివునికి అంకితం చేయబడింది. ఈ రోజున శివారాధన చేసినా, శివాభిషేకం చేసినా, ఏం చేసినా సరే మనకి మంచి ఫలితం అయితే కలుగుతుందని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. మనం ఏంటంటే మానవులం తెలిసి తెలియక కొన్ని కొన్ని తప్పులు అయితే చేస్తాం, అబద్ధాలు చెప్తూ ఉంటాము. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్నిసార్లు ఖచ్చితంగా జరుగుతుంది. ఏదో ఒక సందర్భంలో అబద్ధాలు చెప్తాము, తప్పులు చేస్తుంటాము. అలాంటి వాటి నుంచి ప్రాయశ్చిత్తం కలగాలి. మేము ఏం పని చేసామో ఆ వాటికి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం. కొంతమందికి దరిద్రాలు, దోషాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు కూడా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు స్నానాది కార్యక్రమాలను ఏ విధంగా చేసినట్లయితే చాలా మంచిదని శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, చక్కని ఫలితాన్ని పొందండి. మీకు ఉండే దోషాలు, దరిద్రాలు, గండాలు ఇవన్నీ కూడా నీటి ద్వారా తొలగిపోతాయి. అదృష్టం వరిస్తుంది, చక్కగా దైవానుగ్రహం అయితే కలుగుతుంది. అసలు స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేయాలి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నార్మల్గా మనం సోమవారము అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఇది ఏంటంటే సంవత్సరంలో చివరిది ఆఖరి అమావాస్య కాబట్టి సోమవారంతో రావడం అనేది చాలా విశేషము. ఇది వందేళ్ల క్రితం ఇలాంటి తిథితో వచ్చింది, మళ్ళీ ఇప్పుడు అలాంటి ఘడియలతోనే ఏర్పడుతుందండి. సో అందువలన మీరు గుర్తు పెట్టుకుని ఈ విధంగా స్నానాది కార్యక్రమాలు చేయండి. ఏంటి అంటే నార్మల్గా మన అమావాస్య వస్తే తలకు నూనె పెట్టకూడదు, స్నానాది కార్యక్రమాలు చేయకూడదు అని చెప్తారు. కొంతమంది ఈ తల స్నానాలు చేయకూడదు అంటారు. అమావాస్య రోజున చేస్తే దరిద్రాలు పోతాయి, గండాలు పోతాయి, చాలా వరకు కూడా శని దోషాలు పట్టి పీడిస్తుంటాయి, కొన్ని రాహుకేతు ప్రభావాలు అయితే ఉంటాయి. అలానే కాకుండా కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి కదా. వాటన్నింటి నుంచి కూడా మనం బయటపడడానికి స్నానం అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. ఇలా స్నానం చేయడం వల్ల తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. అలా కడిగే మనం కడిగేసుకుంటామని చెప్పవచ్చు. అలానే వచ్చేసి మనం అద్భుత ఫలితాలతో మన జీవితం మారుతుంది. అందుకే మీరు సూర్యోదయానికి ముందే నిద్రలేవండి. వీలుంటే బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మాకు బాగా కలిసి రాలేదు, చాలా బాధలు అనుభవించాము అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు బ్రహ్మ ముహూర్తంలో లేచి శివారాధన చేసుకోండి. రెండు వేల ఇరవై సంవత్సరం మాత్రం పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఈ విధంగా చేయడం వలన మీకు అలా కనుక కుదరకపోతే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత స్నానాది కార్యక్రమాలు చేసుకుని స్నానం చేసేటువంటి నీటిలో ఉప్పు పసుపు వేసుకుని స్నానం చేయండి. అలా ఆ నీటి ద్వారా ఏంటంటే మీరు చేసిన పాపాలన్నీ కడిగేసుకుని పోవచ్చు. మీకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా స్నానం చేయడం వలన మనకి దైవానుగ్రహం కలుగుతుంది. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది కాబట్టి ఉప్పు అతీత శక్తి ఉంటుంది. ఉప్పు చెడును తీస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. అదేవిధంగా పసుపు అనేది మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి శుభాలను సూచిస్తుంది. కా అశుభాలను దూరం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపు బాగా యూజ్ అవుతుంది. ఇలా స్నానాది కార్యక్రమాలు చేయాలి. వీలుంటే రెండు వైపు రెండు పూటలా చేయండి, లేకపోతే ఒక పూటైనా సరే ఈ విధంగా చేయండి. తర్వాత దైవారాధన చేయండి. అంటే మనం మనం ఇంట్లో ఉండే పూజ గదిలో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసుకుని పుష్పాన్ని అలంకరించుకుని దీపారాధన చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఈరోజు చేసేటువంటి దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందుకే మీరు ఏం చేయాలంటే ఆకు మీద దీపం పెడితే సరిపోతుంది. దీపం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుందని చెప్పవచ్చు. తమలపాకు కానీ రావు ఆకు కానీ ఏదైనా తీసుకోండి. దానిపైన ఏంటంటే దీపం నిత్య దీపం ఎలా పెడతారో అలా అయినా చేయొచ్చు. బట్ ఆకు పెట్టడం వలన ఏంటంటే మనకి చాలా మంచిది. ఇలా దీపారాధన చేసుకుని చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి మనకి చక్కగా భగవంతునికి హారతి ఇచ్చిన సరిపోతుంది. ఇక తర్వాత మనం ఏంటంటే ఈ విధంగా ఈ పరిహారాలను అయితే మనం చేసుకున్నట్లయితే అనంతరం ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. అమావాస్య కాబట్టి ఇంటిల్ల పాది దిష్టి తీసుకుంటే చాలా మంచిది. కష్టాల నుంచి మనం బయటపడగలుగుతాము. అదేవిధంగా దిష్టి తీసుకోవడం వలన దిష్టి పోతుంది, దోషంతో పాటు అనేక రకాల ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. ఇలా ఈ విధంగా స్నానం చేసిన దీపారాధన అవి చేసుకుని దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళి శివుని దర్శించుకొని వీలుంటే అభిషేకం చేయించుకోండి. గుర్తు పెట్టుకుంటే ఈరోజు చేసేటువంటి అభిషేకం చాలా మనకి మంచి మేలును కలగజేస్తుందండి. ఈరోజు అభిషేకం చేయడం వల్ల అద్భుతం జరుగుతుంది. కష్టాలు తొలగిపోయి సుఖాలను అనుభవిస్తాం. అష్టైశ్వర్యాలను సిద్ధింపబడేలాగా మనం చేసుకోగలుగుతాము. మీరు పాలతో అభిషేకం చేస్తే పట్టిందల్లా బంగారంగా మారడానికి అవకాశం ఉంటుంది. నీటితో చేస్తే జీవితంలో ఉన్నటువంటి మంచి గడియలు అనేవి స్టార్ట్ అవుతాయి, ముఖ్యంగా ఈ అమావాస్యకు తగ్గట్లుగా. అదేవిధంగా పంచామృతాలతో కనుక మనం అభిషేకం చేస్తే శివపార్వతుల అనుగ్రహం సులభంగా కలుగుతుంది. తర్వాత సుగంధభరితమైనటువంటి సుగంధ ద్రవ్యాలతో, అది అత్తరు కావచ్చు, రోజ్ వాటర్ కావచ్చు, ఏదైనా సరే వాటితో మనం అభిషేకం చేసినట్లయితే సంపాదన విపరీతంగా పెరుగుతుందని చెప్పి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా అభిషేకాన్ని చెయ్యండి. ఈరోజు ముఖ్యంగా పుత్ర సంతానం కలగాలి అనుకునేటువంటి వాళ్ళు వాళ్ళతో అభిషేకం చేస్తే శివుడికి అద్భుత ఫలితం కలుగుతుంది. అందుకే ఖచ్చితంగా మీ పిల్లల చేతన అభిషేకం చేయించండి. వారి ఎదుగుదల బాగుండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఇలాంటి చిన్న చిన్న పనులను చేసుకోండి, మీకు మంచి ఫలితం కలుగుతుంది. ఈరోజు నెయిల్స్ కట్ చేసుకోవడం, జుట్టు విరబోసుకోవడం, నల్లని దుస్తులు ధరించడం, అదేవిధంగా ఈరోజు ఇలాంటివి చేయకండి. ఈరోజు కాకి అన్నం పెడితే చాలా మంచిది. కాకి నల్ల నువ్వులతో పెట్టిన అన్నం పెడితే పితృదేవతలు సంతృప్తి పొందుతారు, సంతోషిస్తారు, పిత్రానుగ్రహం మనకు ప్రాప్తించబడేలా చేస్తారండి. అదేవిధంగా అమావాస్యకు పితృదేవతలు కాకి రూపంలో మన ఇంటిని దర్శిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ విధంగా పితృ రూప పితృదేవతా రూపమైన కాకి అన్నం పెట్టడం వల్ల అద్భుతం జరుగుతుంది. కుక్కకు కూడా అన్నం పెడితే అద్భుతం అని చెప్పవచ్చు. ఎవరికైతే పితృదోషాలు ఉన్నాయి అని చెప్పి అనుకుంటూ ఉంటారో, ఇబ్బంది పడుతున్నాం అనుకుంటారో, అలాంటి వాళ్ళు ఒక చపాతీని కానీ రొట్టెలను కానీ చేసుకుంటే వాటిని చేసి నువ్వుల నూనెతో కాల్చండి. చేసేటప్పుడు అందులో నువ్వులు వేసి బాగా కాల్చేసి ఆ రొట్టెను కాకికి కనుక పెట్టినట్లయితే మనకున్న శాపనార్థాలు కానీ పాపాలు కానీ ఆడవాళ్ళ శాపనార్థాలు కూడా ఉంటాయి కదా, అలాంటివన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. ఇలా చేయడం వలన మనకు శనిదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుని వాహనం కాక కాకి కాబట్టి శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. జీవితంలో ఉన్న కొన్ని రకాల బాధలు తొలగుతాయని చెప్పవచ్చు. ఈ విధంగా ఆచరించండి. ఇక తర్వాత ఒక తమలపాకు తీసుకుని అందులో కాసని బెల్లము, కొంచెం బెల్లం ముక్క, నువ్వులు అదే సారీ గోధుమలు పోసుకోండి. ఇలా చేసిన తర్వాత ఏంటంటే ఆ ఆకును తీసి శివాలయ ప్రాంగణంలో పెట్టాలి. ఇది పెట్టడం వలన మనకు అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి, జీవితం మారిపోతుంది. లేకపోతే దగ్గరలో ఉన్న ఆవులకు సంకల్పం చెప్పుకొని తినిపించండి. సంకల్పం అంటే ఏదో కాదండి, కోరికలు తీరక ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళు కోరికను తీర్చుకోవడానికి ఉపయోగించే ఆకు అని చెప్పవచ్చు. తమలపాకు అతీత శక్తులు ఉంటాయి. తమలపాకు తాంబూలంలో యూజ్ చేస్తాము, కొన్ని పరిహారాల పరంగా కూడా మనం యూజ్ చేస్తాం. తమలపాకు చాలా పవిత్రమైనదిగా భావిస్తాం కాబట్టి తమలపాకు పైన బెల్లం పెట్టినప్పుడు ఆ బెల్లం దేవతలకు దేవుళ్ళకు అంకితం చేయబడుతుంది, దేవతలకు దేవుళ్ళకి నివేదన అవుతుంది. కాబట్టి తమలపాకులో బెల్లం పెట్టినప్పుడు అది శక్తివంతంగా మారుతుంది. అలా పెట్టినటువంటి ఆ బెల్లంలో గోధుమలు పోసుకున్నాం కదా, గోధుమలు కూడా జీవితంలో కొన్ని కష్టాలు నష్టాలను బ్యాలెన్స్ చేయడానికి యూజ్ అవుతాయని చెప్పవచ్చు. సో బెల్ల గోధుమ బెల్లం అనేవి మన కోరికలను తీరుస్తాయండి, గుర్తుపెట్టుకోండి. సోమావతి అమావాస్య తిథి రోజున ఎవరైతే ఇలా తమలపాకు బెల్లము గోధుమలు పోసేసి అది తీసుకువెళ్ళి శివాలయం ప్రాంగణంలో వదిలేసి సంకల్పం చెప్పుకోండి. బలమైన కోరిక తీరట్లేదని ఇబ్బంది పడుతున్నామనుకుంటారో అలాంటి వాళ్ళు శివాలయ ప్రాంగణంలో వదిలేసి ఇంటికి వస్తే ఖచ్చితంగా ఫార్టీ వన్ డేస్లో మీ కోరిక తీరుతుంది, శుభానుగ్రహం కలుగుతుంది, అద్భుతమైన ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోయి వారందరికీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. సో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మీరు చూడగలుగుతారండి. శివాలయ ప్రాంగణంలో పెట్టడం మాకు ఇష్టం లేదు అనుకుంటే ఆవుకు పెట్టండి. ఆవుకు పెట్టడం వలన కూడా అంతటి ఫలితమే కలుగుతుంది. అదేవిధంగా శివాలయ ప్రాంగణంలో వదిలేసిన అంతే ఫలితం కలుగుతుంది. మీ వీలును బట్టి ఎక్కడ పెట్టాలనిపిస్తుందో అక్కడ వదిలేయండి, చాలా మంచి రిజల్ట్ మీరు చూడగలుగుతారని చెప్పవచ్చు. ఇలా ఈ విధంగా ట్రై చేయండి, సరిపోతుంది. ఇవి చిన్న చిన్న పరిహారాలు, ఇవి చాలామంది తెలుసుంటాయి కానీ కొంతమంది పాటించరు. చేసుకుంటే కనుక మనకి మంచి ఫలితం కలుగుతుంది, అద్భుత ఫలితాలు వస్తాయి, జీవితాలు మారిపోతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, కోరికలను తీర్చుకోగలుగుతాము. అమావాస్య ఏంటంటే భూమిపైన కొన్ని ప్రతికూల శక్తులు కూడా తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ప్రతికూల శక్తులను ఎవరి దగ్గరికి రావు, ఏం చెయ్యవు. కానీ ఆ ప్రతికూల శక్తులు ఏంటంటే మనలో కూడా ఉంటూ ఉంటాయి, మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మనలోనికి ప్రవేశిస్తే నెగిటివిటీ కూడా మన దగ్గర ఉంటుంది కాబట్టి వాటిని తొలగించుకోవాలి. పిల్లల ఎదుగుదల బాగుండాలి, అందరం బాగుండాలి, కుటుంబ సభ్యులు అందరూ కూడా మంచి జరగాలని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు మనం ఏంటంటే కళ్ళు ఉప్పు కావచ్చు, ఆవాలు మన ఇళ్లలో ఉంటాయి కదా, వాటిని తీసుకోవాలి. తీసుకుని ప్రతి ఒక్కరు కూడా తల చుట్టూతా మూడు సార్లు దిష్టి తీసుకుని వాటిని షింక్లో కానీ మన ఇంట్లో నుంచి బయటకు కానీ పడేస్తే చాలా మంచిది. దిష్టి దోషాలు తొలగిపోతాయి, మనకి చక్కని సుఖ సంతోషాలు కదులు తరుగుతాయి, ఎదుగుదల పోతుంది, నరదిష్టి నుంచి బయటపడగలుగుతాము. అదేవిధంగా మనకు అద్భుత ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఇంటిల్లా పాది దిష్టి తీసుకోండి. దిష్టి ఆవాలతో కానీ కుంపుతో కానీ ఈ రెండింటితో చేసినా అంతే ఫలితం వస్తుంది. మీరు తీసుకోకపోయినా పిల్లలకి తీస్తే సరిపోతుంది. ఇక తర్వాత వచ్చేసి ఈరోజు అమావాస్య కాబట్టి పవిత్రమైంది, శక్తివంతమైంది కాబట్టి ఈ అమావాస్య శివపార్వతులకు అంకితం చేయబడింది కాబట్టి లక్ష్మీదేవి కూడా చేయబడుతుంది. నార్మల్గా అమావాస్య అనేది లక్ష్మీదేవి ఇష్టపడుతుంది. ఆ తల్లికి అమావాస్య అంటే ఎనలేని ఇష్టం. అందుకే మార్వాడీస్ కావచ్చు, కొంతమంది కోటీశ్వరులు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ప్రత్యేకించి ఈరోజు దీపధూప నైవేద్యాలతో లక్ష్మీదేవిని పూజిస్తారు, లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉంటారు. అలా చేయడం వలన ఆ తల్లి వారి ఇంటిలో అడుగుపెడుతుందని, ఐశ్వర్యం ఇస్తుందని, అద్భుత ఫలితాలను ఇస్తుందని తీసుకువచ్చి వారి జీవితం వారి సంపాదనను పెంచుతుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇష్టమైన వస్తువులు అంటే మనకు తెలుసు, కళ్ళు ఉప్పు, యాలకులు, పసుపు, ఈ మూడింటిలో ఏ ఒక్కటైనా సరే తెచ్చుకోండి. కుదరకపోతే లక్ష్మీ గవ్వులు ఇలాంటివి మేము ఎప్పుడు తెచ్చుకోలేదనుకుంటే ఖచ్చితంగా ఒకసారి తెచ్చుకోండి. లేదు అంటే గోమతి చక్రాలను కానీ, గోమతి చక్రాలు లక్ష్మీ గవ్వలు ఏంటంటే ధనాన్ని ఆకర్షిస్తాయి, మనకున్న ఇబ్బందులను తొలగించి మనకంతా మంచి జరిగేలా చేస్తాయి. కాబట్టి మీరు ఇంటికి తెచ్చుకోవడం వలన ఏంటంటే మనకు అద్భుతాలు జరుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది పురాణాలలో. తెచ్చుకుని పూజలో పెట్టి పూజించుకోండి. పూజలో అంటే దీపం పెట్టేటప్పుడు పెట్టుకుని వాటిని తర్వాత మీరు హారతి ఇచ్చేసి ఈ దేవుని మంత్రాన్ని చదివి లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇవన్నీ చేసేసిన తర్వాత వాటిని తీసి వెంటనే బీరువాలో దాచుకోండి. ధనం వస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా బాగుండడానికి అవకాశం అయితే కలుగుతుందని చెప్పి చెప్పదగ్గ విషయం. కాబట్టి ట్రై చేయండి. ఇలాంటి నియమాలు ఆచరిస్తే జీవితం అద్భుతంగా మారుతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకి బ్రహ్మాండంగా కలిసి వస్తుందండి. మీకు తిరుగులేని యోగాలు సిద్ధిస్తాయని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.